ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు శుభవార్త, ఎకరానికి యాభై వేల చొప్పున ప్రారంభం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకం గురించి నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల ద్వారా భారీ వర్షాల ద్వారా రైతులు భారీ నష్టాన్ని చవిచూసిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా మొంథా తుఫాన్లో భాగంగా ఇండ్లు లేని వారు ఇండ్లు కోల్పోయారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై ఐదు శాతం మంది రైతన్నలు కూడా పంట నష్టాన్ని తీవ్రంగా చవిచూసిన సంగతి తెలిసిందే. దానిలో భాగంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎకరానికి పదివేల చొప్పున నష్టపరిహారం ఇస్తాము, దీనికి సంబంధించి లో లోటు లోతట్టు స్థాయి నుంచి పరిశీలన జరుగుతుందని పేర్కొన్నారు. కానీ దీనిని పరిశీలించిన మన నిజామాబాద్ ఎమ్మెల్సీ కవితక్క గారు ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున పరిహారం అందించాలని జాగృతి తరపున డిమాండ్ చేస్తున్నామని పేర్కొనడం జరిగింది. ఒకవేళ యాభై వేల రూపాయల చొప్పున పంపిణీ చేయకపోతే తగు కారణాలను మేము ప్రభుత్వానికి ఎత్తి చూపుతామని కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో శాసనసభ్యురాలుగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ కవితక్క జాగృతి ఆధ్వర్యంలో చేస్తున్న మంచి పనులు ప్రజలందరినీ మెప్పించే విధంగా ఉన్నాయని తెలుస్తుంది. మరి కవితక్క డిమాండ్ మేరకు యాభై వేల రూపాయల పంపిణీ చేయడం అసాధ్యంగానే కనిపిస్తుంది. కానీ ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందనే ఆశలో రైతన్నలు జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.